హే, నువ్వేమైనా పెద్ద పిల్లవా? నువ్వు కూడా పొట్టి పిల్లవే.
పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వర్షానికి అయితే మందు చల్లుతున్నాం. వరి నాటేటప్పుడు అయితే మందు చల్లలే ఫ్రెండ్స్, అందుకే ఇవాళ అయితే చల్లుతున్నాం. మా వాళ్ళు అయితే మందు తీసుకురానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చినాక అయితే చూపిస్తా ఫ్రెండ్స్. అందరూ వర్షం నాటేటప్పుడే చల్లుతారు కదా, మేమైతే వరి నాటినాకనే చల్లుతాం. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు వచ్చినాక అయితే చూపిస్తా.
ఆటో అయితే వచ్చింది ఫ్రెండ్స్. మందు సంచులు అయితే తెచ్చిర్రు. మందు సంచులు అయితే దించుకుంటారు. ఎన్ని సంచులు తెచ్చిర్రు అనేది చూపిస్తా. మా అన్నయ్య అయితే మోస్తుండు. మొత్తం ఆరు సంచులు అయితే తెచ్చిర్రు ఫ్రెండ్స్. తొందర తొందరగా మోసి అయితే మేము మందు అయితే చల్లుతాం. టైం అయితే రెండున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాం మేము. ఎన్ని గంటలకు అయిపోతుందో చూద్దాం. సంచులు అయితే అక్కడక్కడ అయితే వేసినాం. ఇక్కడ రెండు సంచులు, అక్కడొకటి మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇంక ఇక్కడ రెండు అయితే వేసినాం. ఇంకా మీదకి ఒకటి అయితే ఉంది. మొత్తం ఆరు అయితే తెచ్చినాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే మంచిగా వెళ్తాం. ఈసారి అయితే ఆరు సంచులే చల్లుతున్నాం. అన్నయ్య అయితే చల్లుతుండు కొద్దిసేపు, మా డాడీ కొద్దిసేపు, మా అన్నయ్య ఇద్దరు అయితే చల్లుతారు. వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి. నేనైతే మందు అందిస్తున్నా ఫ్రెండ్స్. మా డాడీ అయితే తట్టలు ఎత్తుతుండు, మా అన్నయ్య అయితే చల్లుతుండు. ఎట్లా చల్లుతుండు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మందు అందించుకుంటే అయితే వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి. ఇక్కడ నుంచి అయితే మా డాడీ అయితే చల్లుతుండు ఫ్రెండ్స్, చూడండి.
చీకటి అవుతుంది అనేసి మా వాళ్ళు ఇద్దరు అయితే దెబ్బ దెబ్బ అయితే చల్లేరు ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్ మడి, మా డాడీ అయితే చల్లుతుండు. మందు చల్లేది అయితే అయిపోకొస్తుంది. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా చల్లిర్రు మా వాళ్ళు అనేది కామెంట్ చేయండి. అందరు వర్షంలో నాటిరా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా ఇట్లా వర్షం నాటినాక మందు చల్లేటోళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Okay friends, bye.
கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறு.